ఒక నియోజకవర్గంలో పిల్లలు ఎంత బాగా చదువుకొని వాళ్ళు బాగుంటే ఆ నియోజకవర్గం కూడా అంత అభివృద్ధి చెందుతుంది. ఇది మేము పూర్తిగా నమ్ముతాం. అలాగే మేమేమి గత ప్రభుత్వాలు చేసినవి మేమేమి దాన్ని కూల్చం. ప్రతి రూపాయి కూడా ప్రజలది. వాటి మీదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అనుగుణంగానే రేపు ఇవన్నీ నిర్ణయాలు ఉంటాయి.
పిల్లలు బాగా చదివి ప్రయోజకులు కావడం ద్వారా తమ కుటుంబానికి, రాష్ట్రానికి ప్రయోజనం చేకూరుతుంది, నియోజకవర్గానికి పేరు ప్రఖ్యాతులు వస్తాయని యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ అన్నారు. గత ప్రభుత్వంలో భవనాలు కూల్చడం, వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడం వంటి చర్యలు చేపట్టడం, పాలనకు అభివృద్ధికి అవసరమైన అన్ని వ్యవస్థలను కాపాడుకుంటాం. గత ప్రభుత్వం ముద్రించిన పాఠ్యపుస్తకాలను యథావిధిగా పంపిణీ చేస్తున్నామన్నారు. ప్రజల పన్నుల ద్వారా వసూలు చేసిన ప్రతి రూపాయిని సద్వినియోగపరుస్తామని, ఆ దిశగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచనలు ఉన్నాయని ఆయన చెప్పారు. యలమంచిలి నియోజకవర్గం రాంబిల్లి హై స్కూల్లో విద్యార్థులకు ఆయన పాఠ్యపుస్తకాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, అధికారులు, మండల స్థాయి పార్టీ నాయకులు పాల్గొన్నారు.